తెలంగాణలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఈ దిశలో ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. నగరంలో మహిళల భద్రతను పెంపొందించడమే లక్ష్యంగా hyderabad city సెక్యూరిటీ కౌన్సిల్తో కలిసి నగర పోలీసులు మంగళవారం నిర్వహించిన Stree She Triumphs through Respect, Equality and Empowerment Summit కు టూ పాయింట్ ఓగా భట్టి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బంజారాహిల్స్ లో జరిగిన ఈ కార్యక్రమంలో hyderabad police commissioner CV Anand, NITI Aayog senior specialist doctor Bhanusri Velpandian, ప్రముఖ క్రీడాకారిణి నైనా జైస్వాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ, తెలంగాణలో ఉన్న ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు అన్ని రకాలైన సాధికారత కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. మహిళా సంఘాలకు ప్రభుత్వం ఏటా ఇరవై వేల కోట్ల మేర వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించుకున్న లక్ష్యాన్ని మించి ఇరవై ఒక్క వేల కోట్లు అందించాం. గ్రీన్ ఎనర్జీలో మహిళల్ని భాగస్వాముల్ని చేస్తున్నాం. సోలార్ రంగంలో వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి మహిళా సంఘాలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాం. మహిళల కోసం ప్రత్యేక చట్టాలు చేయడంతో పాటు వాటిని అమలు చేస్తేనే మహిళా సాధికారత సాధ్యం. తెలంగాణ ప్రభుత్వం దీనికి కట్టుబడి ఉందని అన్నారు. Hyderabad police commissioner CV Anand మాట్లాడుతూ, మహిళలకు న్యాయం చేయడానికి she teams తో పాటు భరోసా కేంద్రం పనిచేస్తుంది. hyderabad పోలీస్ కమిషనరేట్ లో పంతొమ్మిది డీసీపీ పోస్టులు ఉండగా వీటిలో ఎనిమిది మంది మహిళా అధికారులు ఉన్నారని పేర్కొన్నారు.